నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని విధాలుగా జీవిత భాగస్వామి యొక్క సహకారం మీకు లభిస్తుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విశాలాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వారు వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. భాగస్వామ్య వ్యాపార వ్యవహారిక విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఉద్యోగము, వ్యాపారము, కుటుంబ జీవనాలు సంతోషంగా ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చంద్రఘంట అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి గోధుమ రవ్వ పాయసమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు వ్యక్తిగత ఉద్యోగపరమైనటువంటి జీవన విధానాల్లో కొన్ని రకాల కష్ట నష్టాలు ఉండే సూచన కనిపిస్తుంది. జాగ్రత్తగా ఇబ్బందులను అధిగమించగలుగుతారు. ఊహించినటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. అనుకూలమైనటువంటి ఫలితాలు మధ్యాహ్నం తర్వాత పొందగలుగుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేసి కొబ్బెర అన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి కలుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకోగలుగుతారు. విద్యార్థులు తమ యొక్క లక్ష్యాలను చేరుకోగలుగుతారు. శుభవార్తలు వింటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కవచమును పారాయణం చేసి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి జీవన విధానాల్లో అనుకూలత ఏర్పడుతుంది. సమస్యల నుండి బయటపడగలుగుతారు. అందరినీ కలుపుకుంటూ కార్యక్రమాలను చక్కగా ముందుకు తీసుకువెళ్లి శుభ ఫలితాలను పొందుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అంబాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాష్టకమును పారాయణం చేసి అమ్మవారికి చిత్రాన్నమును నివేదన చేయండి. కన్యారాశి వారు వివిధ రూపాల్లో కార్యక్రమాల్లో కొంత నిరాశ నిస్పృహలు ఉన్నప్పటికీ జాగ్రత్తగా వాటిని అధిగమించాలి. ఆత్మవిశ్వాసంతో పనులు చేపట్టండి. వ్యాపార కార్యక్రమాల్లో ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి క్షీరాన్నమును నివేదన చేయండి.
తులారాశి వాళ్లకు సరికొత్త ఆలోచనలు కలుగుతుంటాయి. వివిధ కారణాల చేత ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధైర్యలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించి తీపి పదార్థాలు నివేదన చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు వ్యాపార విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గతంలో కలిగిన ఇబ్బందులను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంతలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారికి విశేష పుష్పాలతో అర్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు ప్రయోజనకరంగా ఉంటుంది. నిరుద్యోగుల యొక్క సమస్యలు కొంత తగ్గిపోతుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉపాధిని చక్కగా పొందగలుగుతారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాధవేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గోపూజను నిర్వహించుకొని పేదవారికి కాయగూరలు నివేదన చేయండి. మకర రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకూడదు. వ్యాపార కార్యక్రమాల్లో ఉన్నటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు. వివిధ రూపాల్లో ఆర్థిక ఉన్నతికి చేరుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేసి చక్కెర పొంగలిని నివేదన చేయండి. కుంభరాశి వాళ్లకు శుభవార్తలు అందివస్తాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో అనుకూలతలుంటాయి. ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అధికార పదవీ బాధ్యతలు చేపట్టే సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి దానిమ్మ పళ్లను నివేదన చేయండి. మీనరాశి వాళ్లకు పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శివాని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించి పానకమును నివేదన చేయాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.